నిరుద్యోగులకు శుభవార్త. nirudyoga bruthi వచ్చే నెల నుంచి అమలు కానుంది. గత ఎన్నికల్లో ప్రకటించినట్టుగా మూడు వేల రూపాయలు nirudyoga bruthi ఇస్తానని తెలిపారు. దీనికి గల అర్హత కనీస వయసు ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల మధ్య గల డిగ్రీ కానీ, ఇంటర్ కానీ, డిప్లొమా కానీ పూర్తి చేసిన విద్యార్థులకు ఇది వర్తిస్తుంది. దీనికి గల కారణం యువతలకి ముందుకి. దీనితో పాటు ఆడపిల్లలకు పదిహేను వందల రూపాయలు adapilla nidhi మరియు బడికి వెళ్ళే పిల్లలకు పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి కేటాయించారు.
నిరుద్యోగ apply.
దీనితో పాటు ఇంటికి మూడు గ్యాస్ దిమ్మలు మరియు పెన్షన్ నాలుగు వేలకు పెంచారు. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.